కర్నూలు వేదికపై ప్రజల జలధి, జై మోదీ నినాదాలతో మారుమ్రోగిన సభ ప్రాంగణం. ఈసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అందరినీ ఆశ్చర్యపరిచారు. తెలుగులో మాట్లాడి ప్రజల హృదయాల్ని గెలుచుకున్నారు. వేదికపైకి వచ్చిన వెంటనే మోదీ అని ప్రారంభించిన మాటలతోనే జనాల చప్పట్లతో కర్నూలును కంపించారు. తెలుగులో పలికిన ప్రతి వాక్యం ప్రజల హృదయాల్లో నేరుగా దిగిపోయింది. ఆంధ్ర అభివృద్ధి, రైతుల సంక్షేమం, యువత భవిష్యత్ గురించి మోదీ గారు హృదయపూర్వకంగా మాట్లాడారు. మీ ఆశల కోసం నా ప్రభుత్వం అంకిత భావంతో పనిచేస్తుంది. ప్రజలతో మమేకమై మాట్లాడిన మోదీ గారు తెలుగు ప్రసంగం కర్నూలుతోనే కాదు, రాష్ట్రమంతా చర్చనీయాంశంగా మారింది. జనం నుంచి వచ్చిన ప్రతిస్పందన చప్పట్ల వర్షం, నినాదాల గర్జన. వేదిక మొత్తం ఓ ఉత్సాహ వాతావరణంలో మారిపోయింది. కర్నూలు బహిరంగ సభలో మోదీ గారు తెలుగు స్పీచ్ ఆంధ్ర ప్రజల గుండెల్లో ముద్ర వేసిన క్షణంగా నిలిచిపోయింది.
సోదర సోదరీమణులకు నమస్కారములు.
హృదయపూర్వక నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ గారికి, లోకప్రియ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారికి, కేంద్ర మంత్రులు రామ్మోహన్ చంద్రశేఖర్ గారికి, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రివర్యులు లోకేష్ గారికి, ఇతర మంత్రులకి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, ఇంత పెద్ద ఎత్తున ఈ సభని మమ్మల్ని ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి మా సోదర సోదరీమణులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
सबसे पहले मैं अहोबिलम के भगवान नरसिंह स्वामी और महानंदी के श्री महानंदीश्वर स्वामी को प्रणाम करता हूं। मैं मंत्रालयम के गुरु श्री राघवेंद्र स्वामी से भी हम सभी के लिए। साथियों, द्वादश ज्योतिर्लिंग स्तोत्रम के पाठ में आता है, सौराष्ट्रे सोमनाथम च श्रीशैले मल्लिकार्जुनम,
మన అహోబిలం నరసింహస్వామికి మరియు మహానంది శ్రీ మహానందీశ్వర స్వామికి నమస్కరించుకుంటున్నాను.
यानी द्वादश ज्योतिर्लिंगों में प्रथम भगवान सोमनाथ और द्वितीय भगवान मल्लिकार्जुन का नाम एक साथ आता है।
అలా మంత్రాలయంలో గురువు గారు శ్రీ రాఘవేంద్ర స్వామి వారి ఆశీస్సులు కూడా మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
मेरा सौभाग्य है कि मेरा जन्म दादा सोमनाथ की धरती गुजरात में हुआ, बाबा विश्वनाथ की धरती काशी की सेवा का अवसर मिला और आज श्रीशैलम का आशीर्वाद मिल रहा है।
ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రంలో ఎలా చెప్పబడింది, సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం. అంటే 12 జ్యోతిర్లింగాలలో మొట్టమొదటి సోమనాథుడైతే రెండవది మన మల్లికార్జునుడు. నా అదృష్టం ఏంటంటే దాదా సోమనాథుని భూమి అయిన గుజరాత్లో నేను జన్మించాను.
साथियों, श्रीशैलम में दर्शन के बाद मुझे शिवाजी स्फूर्ति केंद्र जाकर उन्हें श्रद्धांजलि अर्पित करने का अवसर मिला।
అలాగే బాబా విశ్వనాథుని భూమి అయిన కాశీకి సేవ చేసే అవకాశం నాకు లభించింది. మరియు ఈ రోజు నేను శ్రీశైలం స్వామివారి ఆశీస్సులు ఈ రోజు పొందాను. మిత్రులారా, శ్రీశైలం దర్శనం తరువాత ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించుకుని ఆయనకు నా శ్రద్ధాంజలి అర్పించుకునే అవకాశం కూడా లభించింది.
मैं इस मंच से भी छत्रपति शिवाजी महाराज को नमन करता हूं। मैं अल्लमा प्रभु और अक्क महादेवी जैसे शिव भक्तों को भी प्रणाम करता हूं।
ఈ వేదిక నుంచి మరొకసారి ఛత్రపతి శివాజీ మహారాజ్కి కూడా నా నివాళులు అర్పించుకుంటున్నాను.
मैं श्री उय्यालवाड़ा नरसिम्हा रेड्डी गारू और हरि सर्वोत्तम राव जैसे महान स्वतंत्र सेनानियों को श्रद्धापूर्वक नमन करता हूं।
అల్లమ్మ ప్రభు మరియు అక్క మహాదేవి వంటి గొప్ప శివభక్తులకి కూడా నేను నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. శ్రీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు మరియు హరి సర్వోత్తమరావు గారు వంటి గొప్ప స్వాతంత్ర సమరయోధులకి కూడా నా శ్రద్ధాంజలి అర్పించుకుంటున్నాను.
साथियों, हमारा आंध्र प्रदेश स्वाभिमान और संस्कृति की धरती सामर्थ्य भी है और साथ ही साइंस और इनोवेशन का सेंटर भी।
మిత్రులారా, మన ఆంధ్రప్రదేశ్ ఆత్మ గౌరవానికి మరియు సంస్కృతికి నిలయం.
यहाँ असीमित संभावनाएं भी है और युवाओं का अनंत सामर्थ्य भी है।
మరి ఇది సైన్స్కు, ఇన్నోవేషన్కి కూడా ఒక కేంద్రం. ఇక్కడ అనంతమైన అవకాశాలు ఉన్నాయి.